రుణాన్ని మనం తీర్చగలుగుతాం? మనం ఎంత, మన బలం ఎంత, మన శక్తి ఎంత, మన జ్ఞానం ఎంత? ఇది దేవుని ఉచితమైన కృప, ఉచితమైన కృప. అందరు బట్టి బిగ్గరగా రెండు చేతులెత్తి కృతజ్ఞత పూర్వకంగా చెప్పండి, స్తోత్రం, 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 స్తోత్రములు, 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 స్తోత్రములు. శబరబలక దురాల బరక దురాల శబరబలక దిబాల బరక దురాల శబరబలక దురాల బరక. స్తోత్రములు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభువా, మీ కార్యాలన్నిటిని బట్టి నిండు మనస్సు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. జీవితకాలం అంతా ప్రభువా నీ కొరకు కృతజ్ఞతగా జీవిస్తామని నీ సముఖాన తీర్మానం చేస్తున్నాం. ఈ తీర్మానాన్ని స్థిరపరిచి బలపరిచి కృపలో కాచుకోండి. యేసునామని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మంచిది. ఈ సందర్భాన కొద్దిసేపు దేవుని మాటలు మీతో పంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. గుడారాల పండుగ అంటే దేవుని మాటల పండుగ. గుడారాల పండుగ అంటే ఆరాధన పండుగ. ఆరాధన చేస్తూ ఉంటాము, దేవుని మాటలు వింటూ ఉంటాం. కనుక దేవుని మాటలు కొద్దిసేపు ధ్యానం చేసుకుందాం. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని తీర్మానం చేసుకోండి. ప్రభువా, ఈ గుడారాల పండుగలో ఒక్క మాట, నీ మాట నాకు కావాలి. అద్భుతాలు కావాలని కాదండి, ఒక్క మాట కావాలని మీరు అడగగలిగితే, ఆ మాటను మీరు మోసుకొని వెళ్ళగలిగితే, ఆ మాటలు మీ జీవితంలో మహిమ కలిగిన కార్యాలు చేయబోతున్నాయి. హల్లెలూయా. కానా అనే ఊర్లో జరిగిన విందులో యేసు ప్రభు నీళ్లను ద్రాక్షారసంగా మార్చింది కేవలం ఆయన మాట వలన. కనుక అలాంటి శ్రేష్టమైన మాటను మీరు తీసుకుని ఇక్కడ నుండి బయలుదేరి వెళ్ళగలిగితే, మీరు వెళుతుండగానే మార్గాలు దేవుడు ఎన్నెన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు, మహోన్నతమైన కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. హల్లెలూయా. చదవండి, మనందరికీ సుపరిచయమైన ఓ చక్కని మాట. అది యెషయా ప్రవచన గ్రంథం అరవయవ అధ్యాయం. యెషయా ప్రవచన గ్రంథం అరవయవ అధ్యాయము మొదటి వచనం. ఎవరైనా చదువుతారు? యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం మొదటి వచనం చదవండి. ఆ, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా నీ మీద ఉదయించును. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. వాక్యం సెలవిస్తుంది, లెమ్ము, నీకు వెలుగు వెలుగు వచ్చి ఉన్నది. మనం లేవాలి. దేవుని వెలుగు మన మీద వచ్చి ఉండగా మనం లేవాలి. ఆయన మహిమ మన మీద ఉదయిస్తుందని, ఆయన మహిమ మన మీద నిలిచి ఉంటుందని వాక్యం సెలవిస్తుంది.